Hello hi అండి, నమస్తే. Welcome back to new golden properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి కరెన్సీ నగర్లో sbi బ్యాంక్ దగ్గర అయితే మనకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ ప్రాపర్టీ నచ్చిందైతే నచ్చితే కనుక పైన ఇచ్చిన ఐడి నెంబర్ అయితే మాకు తెలపగలరు. మేమైతే మీకు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. ఇది వచ్చేసి మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ అనమాట అండి. ఈ మెయిన్ ఎంట్రన్స్ టేకుడ్తో కలిగిన మెయిన్ డోర్ అయితే ఉందండి. ఇది మెయిన్ హాల్ అండి. ఇది హాల్ వచ్చేసి మనకు ఇంక్లూడింగ్ టీవీ కబోర్డ్తో కలిగిన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. కబోర్డింగ్ వర్క్ టోటల్గా కబోర్డింగ్ వర్క్ చేసే ఉన్నాయండి. బెడ్రూమ్స్లో కానివ్వండి, తర్వాత కిచెన్లో కానివ్వండి, మొత్తం అయితే వుడెన్ కబోర్డ్తో చేసి ఉన్నాయండి. పైన సీలింగ్ కూడా పాస్టర్ ఆఫ్ ఆల్ సీలింగ్ అయితే వేసింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది మెయిన్ మెయిన్ బెడ్రూమ్ అండి. మెయిన్ బెడ్రూమ్లో చూసారండి ఎంత పెద్దది ఉందో రూము. దానికి కబోర్డింగ్ వర్క్ కూడా చేసే ఉన్నాయండి. రెడీ టు మూవ్ అండి. తీసుకునే వాళ్ళైతే ఒక రూపాయి కూడా వర్క్ అయితే ఏం లేదండి, మొత్తం రెడీ చేసి ఉంచారండి. ఇది వచ్చేసి త్రీ బిహెచ్కే ఫ్లాటు. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయ్యి నైన్ ఇయర్స్ అయితే అవుతుందండి. కస్టమర్ అయితే అర్జెంట్ సేల్ అయితే పెట్టారండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మొత్తం మనకు పద్నాలుగు వందల పది ఎస్ఎఫ్టీ అండి. car parking ఉంది. ఈ బిల్డింగ్కి generator అవైలబుల్ కూడా ఉందన్నమాట. ప్రైస్ అయితే అరవై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోష్ అయితే ఉంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి నలభై రెండు గజాలు అయితే చెప్తున్నారండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు ఈ గ్రూప్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో వచ్చిందండి. ఫస్ట్ ఫ్లోర్లో పడమర ఫేసింగ్ అనమాట. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. మేమైతే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే కనుక మన కింద ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయగలరండి. కరెన్సీ నగర్ sbi బ్యాంక్ దగ్గర అయితే మాత్రం ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. Thanks for watching new golden properties. నా పేరు ముజీబ్ అండి. Thank you.